ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనకు అపారమైన బలం రావాలనుకోండి, మనకు చాలా పుణ్యం రావాలనుకోండి, అంటే మనతో పాటు నేను, నా భార్య, నా బిడ్డలు, మా అమ్మ నాన్న, కుటుంబ సపరివార సమేతంగా అందరికీ ఉండాలి అని అనుకున్న ప్రతి ఒక్కరూ మీరేం చేయాలి అని అంటే, ఫస్ట్ మీరు ఈ పరిహారం చేయాలంటే ఖచ్చితంగా శివాలయం ఉండాలి. ఏ గుడిలో శివాలయం ఉంటుందో ముందుగా మీరు ఆ గుడికి వెళ్ళి ఆ పంతులు గారిని, గురువుగారు మేము ఇక్కడ ఓ చిన్న మారేడు చెట్టు మన గుడి ప్రాంగణంలో నాటదామనుకుంటున్నాం, మాకు పర్మిషన్ ఉందా? ఒకవేళ మేము అక్కడ దాన్ని పెట్టాలి మట్టిలో అంటే ఏ ప్రాంతాన పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అని ముందుగా మనం గురువుగారిని అడిగి ఆ పంతులు గారిని, ఆయన అవకాశం ఉన్నంత వరకు ఈ పలానా చోటు పలానా దగ్గర పలానా తిదినాడు పెట్టండి ఆయన అంటే ఆ టైమింగ్ ఎప్పుడు దయచేసి మిస్ చేసుకోరాదు. అయితే మనం పర్మిషన్ తీసుకున్న తర్వాత మీ కుటుంబ సపరివార సమేతంగా సోమవారం నాడు పొద్దున్నే అందరూ తలస్నానం ఆచరించిన తర్వాత మీరు ఆ ఆలయ ప్రాంగణంలో మీరు ఓ మారేడు బెల్వపత్రాన్ని మీరు ఆ గుడిలో నాటండి. మీరు ఎప్పుడైతే ఆ గుడిలో ఆ మారేడు బెల్వపత్రాన్ని నాటతారో అది కాలక్రమేణా అలా ఎదుగుతూ ఉంటుంది. ఆ గుడికి వచ్చిన చాలామంది, ఈవెన్ ఆ పంతులు గారితో సహా కొన్ని కొన్ని సందర్భాలలో ఆ మారేడు బిల్వపత్రానికి ఆయన ఆ మారేడు బిల్వపత్రం తుంపి తీసుకెళ్ళి శివుడికి పెట్టి అభిషేకం చేస్తారు. అలా ఆ గుడికి వచ్చిన భక్తులు కానీ, ఆ ఆలయ ప్రాంగణంలో ఉన్న పంతులు గారు కానీ మీరు నాటిన మారేడు బిల్వపత్రానికి ఆ మారేడు దళాలు తుంపి తెచ్చి పూజ చేస్తే మీ వంశానికి ఉండే అభివృద్ధి మాటల్లో చెప్పలేనంత. మీరు ఏమేమైతే మాకు లేవని బాధపడుతుంటారో, ఏవైతే సరిగా లేవని మీరు అనుకుంటూ ఉంటారో ఇక మీకు ఆ లోటు ఉండదు. ఒక్క మారేడు బెల్వపత్రం మీరు గుడిలో ఆ ఆలయ ప్రాంగణంలో మీరు నాటితే మీరు ఊహించలేని ధనం, మీరు ఊహించలేని పేరు ప్రఖ్యాతులు, మీరు ఊహించలేని స్థాయికి మీరు వెళ్తారు.
ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నాను, నేను అలా చాలా గుడిల్లో దానం ఇచ్చాను, నేనే నాటాను. ఎందుకంటే నా వంశం వృద్ధిలోకి రావాలి. ఆ మారేడు బిల్వపత్రం ఎలా పైకి ఎదుగుతూ వస్తుందో నా కుటుంబం కూడా అలాగే ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదు. అలాగా మీ దగ్గరలో ఉన్న ఏ శివాలయం అయితే ఉందో ఆ ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళి ఆ పంతులు గారిని అడిగి వీలున్నంత వరకు ఒక సోమవారం నాడు మీరు కుటుంబ సపరివార సమేతంగా ఆ గుడికి మీరు ఆ ఆలయ ప్రాంగణంలో మారేడు బిల్వపత్రం నాటి మీరందరూ ఓసారి దానికి మొక్కకి నీళ్లు పోయాలి. అలా మీ దగ్గరలో ఉన్న ఓ శివాలయంలో మీరు మారేడు చెట్టు మీరు ఆ ప్రాంగణంలో ఆ భూమిలో నాటి చూడండి, మీ కుటుంబం ఎంత వృద్ధిలోకి వస్తుందో నేను ఇంకా మీకు మాటల్లో చెప్పలేనంత. ఈ చిన్నపాటి మారేడు బిల్వపత్రం మీ గుడిలో మీరు దానంగా ఇస్తే మహా అద్భుతంగా ఉంటుంది. మీరు వీలున్నప్పుడు ఓసారి వెళ్ళి ఆ చెట్టును చూసి కాస్త గమనించి కాస్త నీరు పోసి ఆ చెట్టుకు కాస్త నమస్కారం చేసుకొని మీరు ఆ శివునికి కాస్త నమస్కారం చేసుకొని వస్తే మీ జీవితం సుఖమయంగా ఉంటుంది. కృష్ణార్పణ.